ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఈ పింక్ కలరు ఫ్లవర్ మొక్క పక్కన తోటకూర మొక్క లేచిపోయింది. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఏర్లన్నీ పాకేసి ఇగో అడుగున వేరే మొక్క ఏర్లు ఇవి కూడా ఇక్కడే ఉన్నాయి, ఇవి తీసేసాను. ఎందుకంటే అలా వేస్ట్ అలాంటి ఏర్లు ఉండబట్టి ఏమవుతుందంటే మొక్క ఇంప్రూవ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఇది తోటకూర మొక్క తప్పించేసి తీసేసి అప్పుడు సపరేట్ చేసి అప్పుడు మళ్ళీ మొక్క నాటుకున్నాం శుభ్రంగా. అంటే తోటకూర మొక్క వేర్లు తర్వాత ఈ మందార మొక్క వేర్లు కలిసిపోయాయి కదా, ఇంకే తోటకూర మొక్కలు సపరేట్ చేసేస్తున్నాను. సరే ఎంత పెద్దగా పెరిగేసిందో తోటకూర, పెరిగేసి ఈ ఏర్ల నుంచి ఆ మొక్క కూడా బతకనిస్తలేదు. మొత్తం తీసేసాను. ఇది మళ్ళీ ఏర్లతో పెట్టుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, దీనికి కిందన వాళ్ళు ఇది కొనేటప్పుడు మొక్కకి చూసారా ప్లాస్టిక్ ఏదో పెట్టారు. ఇది దీనివల్లే మొక్క ఇది అవ్వడం లేదు, మనకి ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఇది చిన్న ప్లాస్టిక్ది ఏదో పెట్టారు, ఇది ఇది తీసేద్దాం. ఇది కొంచెం గుంతలా చేసుకున్నాను ఫ్రెండ్స్, గుంతలా చేసుకొని పెట్టామనుకోండి మళ్ళీ ఇదవుతుంది. ఇదిగో వేర్లన్నీ మోసేద్దాం. మోసేసి ఇలా ఇలా వేసుకుందాం. ఇది ఏమైందంటే ఈ మొక్క ఆ తోటకూర మొక్క వల్ల ఇది ఫ్లవర్స్ పోయినందుకు కూడా ఈ మొక్కకి ఈ మొక్కకి ఇబ్బంది అయిపోయింది ఇప్పటి వరకు. ఇంకా నో ప్రాబ్లం, సపరేట్గా నాటేసుకున్నాం కదా, ఇంకేం ప్రాబ్లం ఉండదు. వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ఒక పక్క తోటకూర మంచిదే కానీ అలా అనేసి వేరే మొక్కల్లోకి వస్తుంటే, ఇగో ఎక్కడో మందారం మొక్క ఉంది ఫ్రెండ్స్, లైట్ లైట్ పింక్ మందారం ఇది లైట్. దీనిలో కూడా తోటకూర లేచిపోయింది, సీడ్స్ పడి మొత్తం వచ్చేసి మిగతా మొక్కలకి ఇబ్బంది అయిపోతుంది. మనం ఒకే మొక్క కోసం ఒక తోటకూర కోసం మంచి మొక్కలు అన్నీ పోగొట్టుకోవాలంటే మనకి ఇబ్బంది. అందుకే ఇప్పుడు నెక్స్ట్ అది కూడా మార్చాలి ఫ్రెండ్స్. అది ఆ మందారం మొక్క కూడా ఒక దాంట్లో వేసుకోవాలి. ఈరోజు ఇలా తీసేస్తాను తోటకూర, పప్పులో దేనిలో వేసుకోవాలి, ఇది ఇంకా తప్పదు తీసేసాక. చామంతి మొక్క ఇది కొంచెం కొమ్మ తీసి పెట్టుకుందాం ఫ్రెండ్స్, వేరేగానే సపరేట్గా పెడదాం. ఇందులోను కాదు కానీ ఇందులో ఇందాక మార్నింగ్ వేసాను కదా, ఇందులోనే ఇంకోటి ఇది కూడా పెట్టేసుకుందాం కొమ్మ. ఎలా ఉంటుంది చూద్దాం. పెట్టేసుకుంటే కొమ్మలు కూడా పెట్టుకుంటే మంచిది. ఇప్పుడే నాలుగైదు కొమ్మలు పెట్టేసుకున్నాం అనుకో, అయినా పక్కన కూడా వస్తాయి ఫ్రెండ్స్ కొమ్మలు. ఇగో ఇలా వస్తున్నాయి పక్కన చూసారా, ఇక్కడ ఇంకో కొమ్మ వచ్చింది. దీనికే ఏరు కొడుతుంది కదా, వేరే పెట్టడం వల్ల వేరే ఇచ్చేసుకోవచ్చు. ఇది కూడా తీసేద్దాం, ఈ తోటకూర మొక్క కూడా. ఇవి ఏమవుతున్నాయంటే ఏర్లు, మెయిన్ ఏర్లు ఫ్రెండ్స్. ఈ ఏర్లు వచ్చేసి మొత్తం పట్టేసి తోటకూరతో చాలా ఇబ్బంది అవుతుంది నాకు. మిగతా మొక్కల్ని పడకుండా అనిచేస్తుంది. ఇగో ఈ కుండీల మొక్కలన్నీ తీసేస్తాను. ఇంకా తీసేస్తాం అనుకో, అప్పుడు ఒకే మొక్క ఏదైనా ఉంటే బతుకుతుంది, కానీ అన్నీ ఒక దాంట్లో ఉంటే ఏముంటాయి. మొక్క లాగుదా మొక్కల పరంగా లాగుదామంటే మొత్తం కుండీతోటే వచ్చేసింది మట్టి ద్వారాగా. No problem. ఇప్పటికే నేను సపరేట్ చేసి ఇందులో ఏదో సింగిల్ మొక్క ఏదో పాతుకుంటే సరిపోద్ది. మందార మొక్క ఉండేది, అది కూడా శుభ్రంగా ఇదైపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసి కుండీ ఖాళీ చేశాను. కుండీ నిండా చీమలు పట్టేసాయి, మొత్తం చీమలే ఉన్నాయి చూసారా. ఇప్పుడు తీసేసి ఇందులో ఏదో మొక్క పెట్టేసుకుందాం. ఇందులో చామంతి మొక్క ఏదో ఒకటి పెట్టేసుకోవచ్చు, ఎందుకు అనవసరంగా చూసారా.